కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణం కచేరీ మిట్ట నివాసి అలహరి రామయ్య జ్ఞాపకార్థంగా ఆయన కుమారుడు అలహరి రామకృష్ణ సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర ద్వారా కావలిపట్నం పరిసర ప్రాంతమైన బుడంగుంట గిరిజన కాలనీలో వంద మంది పేదలకు ఎగ్ బిర్యానీ ప్యాకెట్లు వితరణ చేయడం జరిగింది. సందర్భంగా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర మాట్లాడుతూ అలహరి రామకృష్ణ గత నాలుగు సంవత్సరాలుగా సంయుక్త సేవా సంస్థ ద్వారా పేదలకు సేవలందించడమే కాకుండా వారి తల్లిదండ్రుల పేరు మీద నిరుపేదలకు భోజనం వితరణ చేస్తూ ఉంటారని తెలిపారు. అలహరి రామకృష్ణ మరియు వారి పిల్లలు కరోనా సమయంలో సంయుక్త సేవా సంస్థ ద్వారా అనేక మందికి ఆకలి తీర్చిన గొప్ప మనసున్న వ్యక్తులు అని తెలిపారు. రహదారిపై వెళ్తున్న వలస కార్మికులకు ఆకలి దాహాన్ని తీర్చిన అలహరి రామకృష్ణ నేడు వారి తండ్రి గారైన అలహరి రామయ్య జ్ఞాపకార్థంగా పేదలకు భోజనం ప్యాకెట్లు వితరణ చేయడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా అలహరి రామకృష్ణ సంయుక్త సేవా సంస్థ ద్వారా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నామని తెలిపారు. వారి తండ్రి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరారు.
వీడియో మధ్య మధ్యలో ఆపి తీస్తున్నా. ఏం పేరురా? ఏయ్ పేరు మనమ్మ. ఇదో ఇటు జరగండి మీరు, వాళ్ళ కెమెరా వాళ్ళకి అడ్డం వస్తున్నారు. ఇంకా జరుగు, ఇంకా జరుగు, ఇంకా జరుగు, ఇంకా ఇటు జరగండి. ఏం పేరు పాప? ఏ లక్ష్మి? ఏ లక్ష్మి? లక్ష్మీనా?
వెంకటేశ్వర స్వామి కాండ లక్ష్మీదేవి.
నీ పేరు?
పార్వతి.
సంజీవ్. ఏం పేరు? వస్తా బాగా నోట్లో ఉంది. ఏ బడికి పోతున్నావా? ఎన్నో తరగతి?
ఐదో క్లాసు.
ఎంతగా నువ్వు పోతున్నామో
వీడు నిన్న పోయి గుడ్లు తెచ్చుకున్నాడు.
తెచ్చుకున్నావు.
గుడ్లు తెచ్చుకున్నాడు పోయి.
అదే ఒక గుడ్డ నీవు నాక అన్నీ మీ అమ్మకే ఇస్తున్నా.
మరి అమ్మకేసినారులే.
పోతాలు మళ్ళా పోతా తీసుకో, పెద్దగా వస్తుంది తీసుకో.
నేను గోదావరి నీళ్ళు కొట్టుకుంది దిగటమే.
వస్తేనే నేను ఫస్ట్ అయినా వేరే.
ఇంటికాడ ఉన్నా కూడా ఎండ అయితే.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.